తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఏమనుకోవాలంటే ఒక ప్రశ్న, 2026 మన సంవత్సరాది కాదు ఖచ్చితంగా, కానీ చాలా మందికి కోరుకుంటుంది, ఇయర్ ఎండింగ్ అయిపోయింది, 2026 ఎలా ఉంటుందో. ఇలా అనుకోవడానికి కూడా కారణం ఏంటంటే 2025 చూసాం కాబట్టి ఇంకా ఎలా ఉండబోతోందో అనే ఒక భయం అనేది వెంటాడుతూ ఉంది. అసలు ఎలా చూడాలి 2026, మీరేం చెప్తారు? ముందుగా మీ మాటలు వినాలని అనుకున్నాను నేను, ఎందుకంటే ఎన్ని ప్రెడిక్షన్స్ ప్రతిదీ నిజం అవుతూ వచ్చాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అందులో మేము ఉన్నాము. కొంతమంది తీసుకోలేక ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో మాకు ముందుగానే సూచిస్తూ ఉంటారు మీ అనుభవంతో. మరి 2026ని ఎలా చూడాలంటారు? ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతోందంటే?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సందర్శనం వితనుతే పితృదేవ నృణాం మాసాబ్దవాసరదళైరథవూర్ధ్వగం యత్ సవ్యం క్వచిత్ క్వచిదుపైత్యపసవ్యమేకం జ్యోతిః పరం దిశతు వత్స్వమితాం శ్రియం నః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీమాత్రే.
6.
2026 బాగా గుర్తుపెట్టుకోండి. 2026వ సంవత్సరము నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ విశ్వావసునామ సంవత్సరం 2025 జడ్జిమెంట్ ఇయర్ అని చెప్పాను.
అవును అన్నారు.
జడ్జిమెంట్ ఇయర్ అయిపోయింది. అందుకే 2025లో పెద్ద యుద్ధాలు జరిగాయి, పేలుళ్ళు జరిగాయి, దుర్మార్గులు చాలామంది చనిపోయారు. తర్వాత ఎంతో జలప్రళయాలు జరిగాయి, యాక్సిడెంట్లు అయ్యాయి, అన్నీ అయ్యాయి.
అవును.
ఓకే, సో కొన్ని మంచి కూడా జరిగాయి. 2026వ సంవత్సరము ఇది న్యూ జనరేషన్ ఇన్నోవేటివ్ ఇయర్.
ఓ
కంప్లీట్గా new generation and innovative year అవుతుంది 2026. ఇకపై చాదస్తాలు మానుతేనే, చాదస్తాలు మానాలి, ప్లస్ అప్గ్రేడ్ అవ్వాలి. కాలానికి అనుకూలంగా మనిషి మారాలి. కాలానికి అనుగుణంగా మనిషి మారాలి, ఆలోచన విధానం మారాలి, తీరుతెన్నులు మారాలి. మారుతేనే వాళ్ళకి లైఫ్ ఉంటుంది, మారని వాళ్లకు లైఫ్ ఉండదు. మార్పుకి సిద్ధం అవ్వండి. It's time for the infinity. Infinity అంటే ఇంకా అద్భుతాలు జరిగే సమయం ఇది. కొత్త కొత్త ఆవిష్కరణలు మొదలయ్యే సమయం 2026. బాగా గుర్తుపెట్టుకో.
ఇందులో ప్రప్రథమంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఫినాన్స్, డబ్బు. జూలై 24వ తారీఖు తర్వాత, మళ్ళీ చెప్తున్నాను రాసి పెట్టుకోండి, జూలై 24వ తారీఖు తర్వాత బంగారము 1,80,000 వరకు కూడా వెళ్తుంది. 1,50,000 కన్ఫర్మ్గా దాటుతుంది జూలై 24 తర్వాత. అది 80 కూడా రీచ్ అయిపోతుంది. ఎవరైనా సరే, నేను అదే చెప్తున్నా కదా, కరెన్సీ రూపం మారుతుంది.
అమ్మో!
ఇప్పుడు ఉదాహరణకి నేను మీ దగ్గర ప్రాపర్టీ కొనుక్కోవాలి, 5 కోట్ల ప్రాపర్టీ ఉంది. 5 కోట్లు నేను 500 నోట్లు పట్టుకొని రాను నేను, ఏం లేదు, 5 కిలోల బంగారం పట్టుకొచ్చిస్తాను మీకు, అంతే.
అలా అయిపోతుందా గురువుగారు?
నా ఫ్యూచర్ అంతా కూడా ఈ బంగారం షాపుల వాళ్ళు కూడా ఏంటంటే బంగారం నోట్లు వస్తాయి చూడండి.
బాబోయ్! గోల్డ్.
ఇప్పటి నుంచి నేను చెప్పేది జరుగుతుంది.
అమ్మో!
బంగారము నోట్లు వస్తాయి అంటే సింపుల్, 10 గ్రాములు, 20 గ్రాములు, గ్రాములనే ఉంటుంది.
ఇలా.
దాని మీద కరెన్సీ వాల్యూ ఏముండదు, గ్రాములనే ఉంటుంది. ఇవాళ నేను మీ దగ్గర ప్రాపర్టీ ఏదైనా కొనుక్కోవాలి, నేను గోల్డ్ తీసుకొచ్చాను, 20 గ్రాముల గోల్డ్ తీసుకొచ్చి మీకు ఇచ్చేసాను. ఇవాళ మార్కెట్ వాల్యూ ఏముంది 20 గ్రాములకి? ఇది ఉంది, ఇది నీకు లెక్క ముట్టేసింది, అంతే, మొత్తం గోల్డ్.
అంతా గోల్డ్‌తోనే ఉంటుందంట.
ఇకపై గౌరవ ప్రధానమంత్రులు ఎవరైనా సరే గవర్నమెంట్లో ఇవాళ నుంచి 500 నోట్లు బంద్ అని అంటే కామన్ మ్యాన్ బంద్ అయిందా సరే ఏటీఎం పోయి తెచ్చుకుందామని కామన్ మ్యాన్ అనుకుంటాడు. అదే పెద్దోడు భయపడాలి, కానీ పెద్దోడు అంతేనా మంచిదే, 500 నోటు బ్యాన్ అయితే మనకేం, ఇక నేను ఇంట్లో 500 నోట్లు లేవు కదా నా దగ్గర మొత్తం బంగారమే ఉంది.
దానివల్ల ఏమి ఆ స్టేజ్‌కి వెళ్ళిపోతుంది.
నువ్వు బంగారం నా ఇంట్లో రైడ్ చేస్తే నాకు దొరుకుతుంది, నువ్వు నన్ను ఏడ రైడ్ చేస్తావు, నువ్వు నన్ను రైడ్ చేయవు కదా, అంతే.
బాబోయ్!
Gold is there. ఇకపై అంతా కూడా గోల్డ్ కరెన్సీ వస్తుంది, సిల్వర్ కరెన్సీ, గోల్డ్ కరెన్సీ. మళ్ళీ పాత రోజులు వస్తాయి, ఇన్ఫినిటీ టైం 8 కదా, ఇన్ఫినిటీ టైం మళ్ళీ పాత రోజులు వస్తాయి.
అప్పట్లాగా.
ఏది అప్పట్లో నాణాలు ఇచ్చుకున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ అదే పద్ధతి వస్తుంది. కావాలంటే మీరు చూడండి, నెక్స్ట్ ఇయర్ ఆషాఢ మాసం దాటిన తర్వాత అక్కడ నుంచి గోల్డ్ రేట్ దారుణంగా పెరిగిపోవడం వల్ల ఏంటంటే పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా, ఏది బ్లాక్ మార్కెట్లో జరిగే ట్రాన్సాక్షన్స్, గవర్నమెంట్లో ఎట్లా డబ్బులు కట్టాలి, సబ్ రిజిస్టర్ వాల్యూ ఎంత ఉందో అంత కడతాము, రిమైనింగ్ ఎట్లా క్యాష్ తీసుకొని రావాలి.
కట్టాల్సిందే.
దారిలో వెళ్తే పోలీసులు పట్టుకున్నారు, ఈడీ వాళ్ళు పట్టుకున్నారు, ఇవేమి ఉండవు. ఇంకా బంగారం తీసుకెళ్తారు డైరెక్ట్.
అంతే.
ఏం లేదండి, బ్యాంక్ వచ్చేయండి, లాకర్ ఉంటుంది, బ్యాంక్లో లాకర్లో మీరు డబ్బు చూసుకోండి, గోల్డ్ చూసుకోండి, తాళం మీకు ఇచ్చేస్తే అయిపోయి matter.
అబ్బో!
No travelling, no transactions. లాకర్లో బంగారం అలాగే ఉంటుంది, లాకర్ తాళాలు మారుతాయి అంతే. ఫ్యూచర్ మొత్తం ఇదే ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి.
అమ్మో! మొదట 7 నెలల వరకు అంటే రాహు ఉన్నంత కాలం ఇలా ఉంటుంది. మరి
మనీ చెప్తున్నా, నెక్స్ట్ ఇయర్ మనీ మార్కెట్ రూపం మారిపోతుంది.
పూర్తిగా.
ఆ తర్వాత ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, Dubai is going to the financial hub for the world.
Oh!
Dubai financial హబ్గా మారిపోతుంది పూర్తిగా, వరల్డ్కి హబ్గా మారిపోతుంది. సో క్రైమ్ చేసే వాళ్ళందరూ కూడా దుబాయ్కి వెళ్ళిపోయి ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ చేసుకొని అక్కడ హబ్గా మారిపోతారు.
అబ్బా!
అది కూడా జరుగుతుంది.
ఆ!
ఓకే, సో క్రైమ్ తీరుతెన్నులు మొత్తం మారిపోతాయి, మీరు పట్టుకోలేరు, ఇంకా బ్లాక్ చైన్కి వెళ్ళిపోయి పట్టుకోలేరు. అంటే కలి నిజరూపం ప్రారంభమవుతుంది, కలికాలం యొక్క వాస్తవ రూపం ఇప్పుడు మొదలవుతుంది.
హ్మ్.
కలి పుట్టడం అయిపోయింది, అరవడం అయిపోయింది, ఇప్పుడు నడవడం స్టార్ట్ చేస్తాడు, ఇక్కడ నుంచి నడవడం స్టార్ట్ చేస్తాడు.
హ్మ్. అమ్మ బాబోయ్! హ్మ్.
సో అందుకే అందరూ కూడా అప్గ్రేడ్ అయిపోండి, అందరూ అప్గ్రేడ్ అయిపోయి
హ్మ్. ఏం చేయమంటారండి? సలహా? సలహా ఏమిస్తారు?
ఏముంటుంది, బంగారం దీంట్లో పెట్టుకోండి అంతే, మొత్తం బంగారం కొని పెట్టుకోండి.
కొనుక్కోమంటారా? ఎంత ఎంత ఖరీదు పెరిగిపోయాక.
ఎంత క్యాష్ ఉన్నా క్యాష్ని బంగారం చేసి పెట్టుకోండి అంతే.
అంతే. హ్మ్.
గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టినా పర్వాలేదు, ట్యాక్స్ కట్ అయినా సరే, జిఎస్టీ కట్ అయినా సరే బంగారం పెట్టుకోండి.
హ్మ్.
ఎందుకోసమంటే ఇన్ ఫ్యూచర్ బంగారమే శాసిస్తుంది. బంగారం ఒంటి మీద వేసుకోవద్దు.
హ్మ్.
బంగారం 100 గ్రాములది ఒకటి బంగారంది ఇది తయారు చేసుకోండి, నోట్లాగా తయారు చేసుకోండి. దాని మీద గవర్నమెంట్ది హాల్ మార్కు అవన్నీ కూడా ఉంటాయి, దాన్ని సీల్ చేసి పెట్టండి, ఇంకా అదంతే.
హ్మ్.
ఫ్యూచర్ అంతా కూడా ఎక్కడ ఉంటారు తెలుసు అందరూ హాల్ మార్క్ దగ్గరనే నిలిచి.
మొత్తం మార్చిపోవటానికి.
ఇప్పుడు హాల్ మార్క్ షాప్లో పెద్దగా రష్ ఉండదు, మీరు నెక్స్ట్ ఇయర్ చూడండి హాల్ మార్క్ షాప్ దగ్గర రష్లు ఉంటాయి చూడండి.
హ్మ్. ఓకే.
మొత్తం గోల్డ్ మయమే, అంతా గోల్డ్ మయమే, గోల్డ్ సిల్వర్లే, ఇంకా నోట్లు పనిచేయవు.
హ్మ్.
డిజిటల్ కరెన్సీ, గోల్డ్, సిల్వర్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
పెను సంచలనం ఇది.
నెక్స్ట్
హ్మ్.
ఆ తర్వాత వచ్చే రూపం ఏంటంటే వైద్యం.
హ్మ్.
వైద్య శాస్త్రములో మార్పులు వస్తాయి, అద్భుతమైన మార్పులు వస్తాయి, మంచి మార్పులు వస్తాయి, మంచి మార్పులు వస్తాయి.
మంచికేనా అండి? ఆ!
అందులో ఇక దొంగలు ఉంటారు కదా. ఇప్పుడు వైద్య శాస్త్రములో జనాలకు మంచి జరగాలని కోరుకునే డాక్టర్లు ఎంతమంది ఉన్నారో, వీళ్ళు దరిద్రులు ఎంత నష్టపోతే నాకు అంత లాభం వస్తుంది అనేటోళ్ళు అనుకునేటోళ్ళు కూడా బోలెడు మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
అబ్బా ఎవడు రోగం, ఎవరికి రోగాలు రావట్లేదు, కొత్త రోగాలు వస్తే నాకు నేను ప్లాట్ కొనుక్కుందాం అనుకుని మీద ఒక 2 ఫ్లోర్లు వేద్దాం అనుకుంటున్నా, కొత్త రోగం వస్తే వేసుకోవచ్చు అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
అబ్బా!
సరే, అది వైద్యో నారాయణో హరి అన్నారు, వాళ్ళకి నేను అట్లాంటిది అయితే అనను.
హ్మ్. హ్మ్.
కానీ విషయం ఏంటంటే ఇక్కడ నుంచి నానో టెక్నాలజీ వైద్య రంగం లోపలికి పూర్తిగా ఎంటర్ అవుతుంది.
గ్రేట్. చాలా మంచిగా సర్జరీస్.
నానో టెక్నాలజీ ఎంటర్ అయిపోతుంది. ఇకపై యాంజియోగ్రాములు చేయాలన్నా ఏం చేయాలన్నా పెయిన్లెస్ యాంజియోగ్రామ్, పెయిన్లెస్ యాంజియోగ్రామ్లు అవుతాయి, పెయిన్లెస్ స్టిచెస్ అవుతాయి.
ఓహ్! హ్మ్.
సో లోపల ఇప్పుడు కోలోనోస్కోపీ అని ఏది ఏం జరిగినా సరే చిన్న చిన్న రోబోలు వస్తాయి. ఇక్కడ నుంచి చిన్న చిన్న రోబోలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో ఫ్యూచర్లో అది రాబోతుంది.
హ్మ్.
సో ఎందుకోసమంటే రాహువు ఎప్పుడైతే వస్తాడో ప్రపంచంలో మాయాశక్తులు బాగా పెరుగుతాయి.
హ్మ్.
మాయాశక్తులు పెరిగి వైద్య రంగములో నానో రోబోస్ వస్తాయి. దానివల్ల చాలా అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ నుంచి ఫ్యూచర్ అంతా కూడా ఏఐ అండ్ రోబోస్ ఇక్కడ నుంచి ఏలడం స్టార్ట్ అవుతుంది. ఇంకో 10 ఏళ్లలో మొత్తం మారిపోతుంది కంప్లీట్గా, థియరీస్ అన్ని మారిపోతాయి.
హ్మ్. What a అబ్బా! హ్మ్. హ్మ్.
ఇది అయిపోయిందా? నెక్స్ట్ రెవల్యూషన్ ఉంది.
ఆ!
ఎందుకోసమంటే I'm not a normal astrologer, నేను I'm upgrading astrologer.
ఆ! We know that. Yes.
ఎందుకోసమంటే నేనే ఆ కంపెనీకి 850 కోట్ల కంపెనీకి నేనే పోయి పూజ చేయించి వచ్చిన. ఆ కంపెనీకి I'm also one of the partner in that company. ఇక్కడనే మన హైదరాబాద్లోనే స్టార్ట్ చేస్తున్నారు. అగ్రికల్చర్ ఇండస్ట్రీలో ఫ్యూచర్ రెవల్యూషన్ వస్తుంది.
బా
Agriculture industry future robo revolution వస్తుంది.
అగ్రికల్చర్లో ఓకే, ఎలా అంటారండి, ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఏం లేదండి, ఒక 100 ఎకరాలు ఉందనుకోండి, 100 ఎకరాలకి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒక 10 రోబోలు ఉంటాయి, 10 రోబోలు, 4 డ్రోన్ కెమెరాలు ఉంటాయి. ఓకే, నీ పొలానికి మొత్తం అవే కంచేస్తాయి, ఫెన్సింగ్ మొత్తం అవే చేస్తాయి, రోబోలే పనిచేస్తాయి. లేబర్ రోబోస్ రాబోతున్నాయి, లేబర్ రోబోస్ రాబోతున్నాయి.
ఓ, బట్ చాలా మందికి
ఓకే, సో మీరు పొలానికి మొత్తం కంచేసేసి కామ్గా మీరు పంట వెయ్యాలి అని చెప్పి మీరు కంప్యూటర్లో ఆర్డర్ ఇస్తే అక్కడ ఉండే ధాన్యాలు తీసుకెళ్తాయి, ఆ మిషన్ పోతుంది, మొత్తం పొలం దున్నుతుంది, అవే ధాన్యాలు ఇస్తాయి, అదే స్విచ్ నొక్కుంటుంది, వాటర్ ఆన్ అవుతాయి, క్రాప్ అదే పెరుగుతుంది. ప్లస్ డ్రోన్ కెమెరాలు వస్తాయి. ఈ డ్రోన్ కెమెరాలు వచ్చి మొత్తం క్రాప్ అంతా అబ్జర్వేషన్ చేస్తాయి, స్కానింగ్ చేస్తాయి. ఎప్పటికప్పుడు ఏ ఏ స్కాన్ చేస్తుంది, ఏ పురుగులు వచ్చినాయి, ఏం వచ్చినాయి, ఏ మందు వేయాలని ఆటోమేటిక్గా అది రిలీజ్ అవుతుంది. డ్రోన్లో నిండిపోతుంది, డ్రోన్ వెళ్ళి స్ప్రే చేసి వస్తుంది. మళ్ళీ అదే మిషన్ క్రాప్ చేస్తుంది, మిషనే ప్యాక్ చేసి పెడుతుంది.
అంత దాకా
ఇది ఆల్రెడీ ఇప్పుడు నడుస్తుంది చైనాలో, ఇది ఆల్రెడీ స్టార్ట్ అయింది.
కొన్ని చోట్ల.
ఇంకా మన ఇండియాకి రావడానికి ఇంకో 30 ఏళ్ళు పడుతుందిలేండి. కాకపోతే ఏంటంటే రెవల్యూషన్ అయితే ఈ సంవత్సరం నుంచి revolution start, robo revolution start అవుతుంది. సో హ్యూమన్ ఇంటరప్షన్ తగ్గిపోతుంది, మనిషి నష్టమే.
నష్టమే కదండి అలా అయితే కొంత.
మరి సింపుల్ చెప్తున్నాను, ఈ సీక్రెట్, ఇది ఏదైతుందో ఈ రహస్యం మీరు తెలుసుకోకపోతే మీ జీవితంలో ఎవరు బాగుపడరు. Government create money to make people labour. జనాలతోటి పని చేయించాలి, జనాల మధ్య ట్రాన్సాక్షన్ జరగాలి, గవర్నమెంట్ అనేది ఉండాలి, శాసించాలి. కావాలంటే గవర్నమెంట్ డబ్బులు ప్రింట్ చేస్తుంది, వాళ్ళు డబ్బులు తయారు చేస్తున్నారు, మీరు ఆ డబ్బుకు వాల్యూ ఇస్తున్నారు. అర్థమవుతుందా? మీరు పేపర్కి వాల్యూ ఇస్తున్నారు, పేపర్కి వాల్యూ ఇస్తున్నారు.
కరెక్ట్.
ఎందుకోసం అంటే because of government అది ప్రింట్ చేస్తుంది కాబట్టి, గవర్నమెంట్ దానికి అధికార ముద్రిస్తుంది కాబట్టి. అర్థమవుతుందా? గవర్నమెంటే లేదు, గవర్నమెంట్తో సంబంధం లేకుండా ఒక మిషన్ ముద్రలు తయారు, ఒక డాలర్ తయారవుతుంది, ఒక డిజిటల్ కరెన్సీ తయారవుతుంది, గవర్నమెంట్ ప్రమేయం లేదు. చిన్న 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 కమ్యూనిటీస్లోనే వాళ్ళకు వాళ్ళే ట్రాన్సాక్షన్ చేసుకుని నడిపించుకుంటే గవర్నమెంట్ ఎటుపోతుంది? గవర్నమెంట్ ఉండదు. ఇంకా ఫ్యూచర్లో గవర్నరెన్స్ ఉండదు.
ఇంకంతే కదా.
దానికి ఇది ఇక్కడ నుంచి బిగినింగ్ స్టార్ట్.
ఓ,
ఫ్యూచర్లో ఇది కూడా చెప్తున్నా, ఇప్పుడు ఏదైతే ఈ సిచ్యువేషన్ జరిగిందో, గురుగ్రహం ఎప్పుడైతే గురుగ్రహము కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అయ్యాడు, రాహువు ఇక్కడున్నాడు అంటే షష్టాష్టకాలు అయ్యాయి.
ప్రవేశిస్తుంది.
రాహువుకి గురువుకి షష్టాష్టకాలు అయ్యాయి. షష్టాష్టకం వల్ల ఏం జరుగుతుంది అని అంటే ఫినాన్షియల్ రెవల్యూషన్స్ వస్తాయి, జంజీ రెవల్యూషన్స్ వస్తాయి, గవర్నమెంట్స్ పడిపోతాయి, డిజిటల్ కరెన్సీ పెరిగిపోతుంది. సో మళ్ళీ ఏమైపోతుందంటే పాతకాలంలాగా చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడతాయి, చిన్న చిన్న కమ్యూనిటీ, రోగాలు పెరిగిపోతాయి.
ఓ
తర్వాత రోగాలు వస్తాయి, అది కూడా చెప్పాలి. ఇంకా తర్వాత ఈ మైక్రోబయాలజీ ఎంతైతే ఇంప్రూవ్మెంట్ అవుతుందో రోగాలు కూడా అంత పెరుగుతాయి. రోగాలు పెరగగానే ఏమవుతుందంటే జనాలు అందరూ వెళ్ళిపోయి చిన్న చిన్న కమ్యూనిటీలు తయారవుతారు. ఇది ఎప్పటికీ 2046 తర్వాత చెప్పి ఈ దాని అన్నిటికీ ఇప్పుడు బేసిక్ పడుతుంది.
అప్పటికే
2046 తర్వాత చిన్న చిన్న కమ్యూనిటీస్ తయారవుతారు.
ఫౌండేషన్.
ఏ కమ్యూనిటీ వాళ్ళు ఆ కమ్యూనిటీలోనే బతుకుతారు. ఇంకా ఫ్యూచర్లో అది జరగబోతుంది.
అమ్మో, ఇలా చూస్తే అగ్రికల్చర్.
కాబట్టి అగ్రికల్చర్ రెవల్యూషన్ వస్తుంది, ఫినాన్షియల్ రెవల్యూషన్ వస్తుంది, అండ్ మెడికల్లో రెవల్యూషన్ వస్తాయి. ఇవి మెయిన్. ఈ రెవల్యూషన్స్ తర్వాత మనిషి దీనికి అనుగుణంగా మారకపోతే మాత్రం ఇంకా అంతే బాగుంది.
సామాన్యుల పైన ఎక్కువ ప్రభావం ఉంటుందా?
రోగాలు వచ్చే సంవత్సరము రోగాలు ఇంకా పెరుగుతాయి, తగ్గవు. రోగులు పెరుగుతారు. అండ్ ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా పెరుగుతాయి, డైజెషన్ వ్యాధులు ఎక్కువ పెరుగుతుంది. ఇంకా డయాబెటీస్ అనేది కామన్ అయిపోతుంది.
ఇప్పటికే టాప్లో ఉన్నాము.
అంతే, డయాబెటీస్ అనేది కామన్ అయిపోతుంది. ఏ నీకు డయాబెటీస్ లేదా? అయ్యో లేదా, మా ఇంట్లో అందరికీ ఉంది, నీ దగ్గర లేదా అంటే మీకు ఆస్తులు లేవా అన్నట్టు డయాబెటీస్ లేదా అన్నట్టు అయిపోతుంది.
అలా అడగాల్సి వస్తుందా?
So thyroid, diabetes, endocrinical disease common to the all people.
చూస్తాయి.
ఇవన్నీ జరుగుతాయి. అండ్ మనిషి యొక్క ఆయుష్ తగ్గుతూ ఉంటుంది, మనిషి యొక్క హైట్, పర్సనాలిటీస్ కూడా తగ్గుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో జరగబోతున్నాయి.
సో ఆ జరగబోయేదానికి 2026లో పునాదులు పడతాయి, ఫౌండేషన్ చూస్తే.
శ్రీకారం అక్కడి నుంచే స్టార్ట్. ఇంకా అదొకటి. నెక్స్ట్ ఇంకో విచిత్రం ఉంది. భూమి మీదకి ఏలియన్స్ వస్తారు.
2026లో.
చెప్తున్నా కదా, అదే కదా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేది. 2026కి భూమి మీదకి ఏలియన్స్ వచ్చిన సంగతి తెలిసిపోతుంది. ఆల్రెడీ ఒక న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది, ఆకాశంలో ఒకటి వస్తుంది, ఇంటర్స్టెల్లార్ ఏదో వస్తుంది, దానికి రేడియో సిగ్నల్స్ పంపిస్తుంది అని చెప్తున్నారు. But there is a invitation from the aliens, అంటే గ్రహాంతరవాసులు మన భూమి మీదకి అయితే రాబోతున్నారు. అది ఇప్పుడు బిగినింగ్ స్టార్ట్, అది ఇంకో రెవల్యూషన్కి దారితీస్తుంది. అదొకటి. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇప్పటి నుంచి మీరంతా చాలా సేఫ్గా ఉండండి. బంగారం కొనుక్కోండి, కానీ బంగారం ఒంటి మీద వేసుకోకండి. డిజిటల్ కరెన్సీని రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోండి. మీరు ఏదైతే ఫోన్ మీరు వాడుతున్నారో కరెన్సీ ట్రాన్సాక్షన్కి సపరేట్ ఫోన్ పెట్టుకోండి. మీరు రెగ్యులర్గా వాడే ఫోన్ సపరేట్ పెట్టుకోండి. మీరు రెగ్యులర్గా వాడే ఫోన్కి కరెన్సీ ట్రాన్సాక్షన్ చేసే ఫోన్కి సంబంధం ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి.
జాగ్రత్తగా ఉండాలి.
ఆ విషయంలో.
మీరు వాట్సాప్లు చేసుకునే అవన్నిటికీ ఒక సిమ్ పెట్టుకోండి. పేమెంట్ చేసుకోవడానికి, పేమెంట్ ట్రాన్సాక్షన్కి, బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్కి మాత్రమే ఒక సిమ్ పెట్టుకోండి. అందుకోసమంటే ఫ్యూచర్లో సైబర్ క్రైమ్ బాగా పెరిగిపోతుంది.